Welcome to Mega nine. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్కి హైకోర్టులో బెయిల్ రావడంపై రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హైకోర్టులో ప్రభుత్వం తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నారో ఆయన్ని సుప్రీంకోర్టులో ఆన్ రికార్డ్స్ నమోదు చేయవలసిందిగా కూడాను అటు హైకోర్టుకు సంబంధించి ప్రభుత్వంలో ఉన్న హోంశాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి ఒక జీవోని జారీ చేశారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అధికారం వైసీపీలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున గన్నవరం ప్రాంతంలో మైనింగ్ సంబంధించింది రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానాకు రావాల్సిన డబ్బును వంద నుంచి నూట తొంభై ఐదు కోట్ల వరకు కూడాను మిస్యూజ్ జరిగిన నేపథ్యంలో తిరిగి ఏదైతే ఆ సుప్రీంకోర్టులో ఆన్ ఆఫ్ రికార్డ్స్ కింద కూడాను ఒక పిటిషన్ దాఖలు చేయాలి, ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ఏదైతే హైకోర్టు వంశీకి బెయిల్ ఇచ్చిందో ఆ బెయిల్ని రద్దు చేయాలని చెప్పి కూడాను ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే హోంశాఖకు సంబంధించిన ప్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారో ఆయన ఓటాన్ ఓటాన్ రికార్డ్స్ కింద కూడాను సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయవలసిందిగా ఎవరైతే ప్రభుత్వ హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నారో ఆయనకి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సుప్రీంకోర్టులో ప్రభుత్వం తరపున ఈ పిటిషన్ దాఖలవుతే గతంలో విజిలెన్సు అలాగే ఎవరైతే ప్రభుత్వం చెందిన అధికారులు ఉన్నారో ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. సుమారు వంద నుంచి నూట తొంభై ఐదు కోట్ల రూపాయల వరకు కూడా మైనింగ్ కుంభకోణం గన్నవరం నియోజకవర్గ పరిధిలో జరగడం జరిగింది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. ఆ డబ్బు సంబంధించి రికవరీ చేయటం, అలాగే డబ్బులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ని ఖచ్చితంగా విచారించాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఆయన బెయిల్ని రద్దు చేస్తూ కూడాను రాష్ట్ర ప్రభుత్వానికి కస్టడీకి ఇవ్వాల్సిందిగా కూడాను సుప్రీంకోర్టులో పిటిషన్ని దాఖలు చేయనున్నారు. అంటే రేపు సోమవారం కానీ మంగళవారం కానీ ఖచ్చితంగా ఈ పిటిషన్ అయితే దాఖలు జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఓవరాల్గా కూడాను గతంలో గన్నవరం వల్లభనేని వంశీమోహన్కి సంబంధించి ఎస్సీ సంబంధించి ఎస్టీని సంబంధించిన కోర్టు బెయిల్ ఇచ్చినా సరే వివిధ పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైన తీరుల పట్ల తర్వాత పీటీ వారెంట్లపైన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తరపు న్యాయవాదులు హైకోర్టుని ఆశ్రయించి ప్రస్తుతం ఆయన ఆరోగ్యం సహకారాన్ని అందించట్లేదు, ఆయన పూర్తిగా అనారోగ్యం రోగిగ్రస్తుడైపోయిన నేపథ్యంలో ఆయనకి మెరుగైన వైద్య చికిత్స అందించాలని చెప్పి కూడాను ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆయన ప్రస్తుతం అయితే జాయిన్ చేశారు. ప్రస్తుతం ఆ బెయిల్ని రద్దు చేయాలని చెప్పి కూడాను ఏదైతే ప్రభుత్వం తరపున హోంశాఖ ఎవరైతే ప్రధాన కార్యదర్శి ఉన్నారో ఆదేశాలు జారీ చేయటం, సుప్రీంకోర్టులో ఆన్ రికార్డ్స్ నమోదు చేయవలసిందిగా హైకోర్టు పబ్లిక్ ప్రాసిక్యూటర్కి ఆదేశాలు జారీ చేయటం అనేది ఒక రాజకీయ నాయకుడి మీద గతంలో జరిగిన అవినీతి మీద రాష్ట్ర ప్రభుత్వం ఈ రకమైన తీరు తీసుకోవడం పట్ల కూడాను ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తను తను సమర్థించుకునే ప్రయత్నం చేస్తుంది. మరోపక్కన వైసీపీ శ్రేణుల మటుకి ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పే పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరోపక్కన ఒకే ఈ అంశం మీద సుప్రీంకోర్టులో కనుక గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి వ్యతిరేకంగా అటు సుప్రీంకోర్టులో ప్రభుత్వం ఫైట్ సక్సెస్ అవుతే ఇంకా సుప్రీంకోర్టులో కూడాను గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్కు బెయిల్ వచ్చే అవకాశం అయితే చాలా లేనట్లుగా కూడాను. వీడియో జర్నలిస్టు ఆసిఫ్తో కలిసి మెగా నైన్ కోసం విజయవాడ నుంచి అబ్దుల్ అలీం.